అందరికీ నమస్కారం అండి. కంసుడు కృష్ణ పరమాత్మను మట్టుపెట్టడానికి బాలుడైనటువంటి శ్రీకృష్ణుని సంహరించడానికి పూతన అనేటటువంటి రాక్షసుని ప్రయోగించాడట. ఆ రాక్షసి శ్రీ మహావిష్ణువు పుట్టినటువంటి రేపల్లెకి వెళ్ళి ఆ రేపల్లెలో ఉన్నటువంటి బాలురందరినీ కూడా సంహరించేసిందట. అలా సంహరించినటువంటి ఆ పూతన మెల్లగా శ్రీకృష్ణుడు ప్రభవించినటువంటి యశోదాదేవి ఇంటికి రావడం అనేటటువంటిది జరిగిందట. అది ఎలా వచ్చింది, ఏ విధంగా ఆ రేపల్లెలో ఉండేటటువంటి యశోద ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళందరినీ ఏ విధంగా మోహములో పడేసింది, ఏ విధంగా శ్రీ కృష్ణ పరమాత్మకు పాలు త్రాగించడానికి ప్రయత్నం చేసింది, పరమాత్మ ఏ విధంగా ఆమె పాలతో పాటు ఆమె యొక్క ప్రాణాన్ని కూడా ఏ విధంగా తాగేశాడు అనేటటువంటి విషయాలను గురించి ఈరోజు మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పరమాత్మ అక్కడ చక్కగా పడుకొని ఉన్నాడట. అలా పడుకొని ఉన్నటువంటి పరమాత్మ వద్దకు పూతన రావడం అనేటటువంటిది జరిగిందట. ఆ పరమాత్మ దగ్గరకు పూతన ఏ విధంగా వచ్చింది, ఈమె యొక్క రూపరేఖ విశేషాలు ఏమిటి, ఏ విధంగా రాక్షసి సుందరమైనటువంటి వనిత రూపాన్ని ధరించింది అనేటటువంటి విషయాలను ముందుగా చెప్పుకొని ఆ తర్వాత పూతనని సంహరించినటువంటి కృష్ణ పరమాత్మను గురించి స్మరించుకుందాం. ఆమె కంసున్న పంపునన్ బలగాతిని పూతన పల్లెల మందల పట్టణంబుల ఇలనెల్లచో బాలహింస గావించుచు చనుచు నెవ్వని పేరు శ్రవణ వీధి బడినయంతన సర్వభయ నివారణమగు అట్టి దైత్యాంతకుండవతరించియున్నా నందుని పల్లెను కనాడు కేచరి అయి వచ్చి అందు మాయాప్రయుక్తి కమరూపిణి అయి చొచ్చి కనకుండ అరిగి ఇల్లిల్లు తప్పగా రసికొనుచు నందగృహమున పాలుని నాదము కటివిని ప్రమోదించి సుందరీవేషయగుచు. ఆమె శ్రీకృష్ణుని యొక్క ప్రాణాలను హరించడానికి కంసుని చేత నియోగించబడినటువంటిది పూతన అనేటటువంటి ఆమె. ఆమె ఏం చేసిందట, కంసుని యొక్క ఆజ్ఞ మీద మెల్లగా పల్లెల పల్లెలన్నీ కూడా తిరిగేసిందట. అలాగే ఆ రేపల్లె ప్రాంతమంతా కూడా వెతికేసిందట, పట్టణములన్నీ కూడా చూసిందట, భూమిపై ఉన్నటువంటి అన్ని చోట్ల కూడా గాలించేసిందట. ఎక్కడ బాలుడు కనిపిస్తే ఆ బాలుని సంహరించడం అనేటటువంటిది చేసిందట. అలా ఆ రేపల్లెలో ఉన్నటువంటి బాలులందరినీ కూడా సంహరించడం అనేటటువంటిది చేసి చివరికి ఆమె యశోదాదేవి ఇంట్లోనికి ప్రవేశించడం అనేటటువంటిది చేసిందట. ఎలా ప్రవేశించిందట? రాక్షస స్వరూపంలో ప్రవేశించలేదట, అందమైనటువంటి యువతి రూపాన్ని ధరించి ప్రవేశించడం అనేటటువంటిది చేసిందట. రాక్షసులు వాళ్ళకి రాక్షస స్వభావం ఉన్నప్పటికీ కూడాను అణిమాది అష్టసిద్ధులను వాళ్ళు చక్కగా పొందినవారు అయ్యి ఉన్నారు. అందువలన వాళ్ళు ఏ రూపంలోనైనా ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు. మాయారూపిణిగా వెళ్ళిపోయిందట ఆమె, ఎవరికి కనిపించకుండా అక్కడికి వెళ్ళిపోయిందట. అలా వెళ్ళిపోయినటువంటి ఆమె ఎలా ఉన్నదయ్యా అంటే అందమైనటువంటి, చాలా అందమైనటువంటి యువతలా ఉన్నదట. మోహినిలాగా కనిపించిందట. చూసిన వారిని మోహింపచేయగలిగినటువంటి అందం కలిగినటువంటి స్త్రీగా మారిపోయిందట. అలా మారిపోయినటువంటి ఆ స్త్రీని చూసి ఆ ఊరి వారందరూ కూడా, అంటే రేపల్లెలో ఉన్నటువంటి వారందరూ కూడాను మైమరిచిపోయారట. ఏమనుకున్నారట? సాక్షాత్తు లక్ష్మీదేవే మమ్మల్ని కాపాడడానికి వచ్చిందా అన్నట్లుగా ఉన్నటువంటి ఆమె యొక్క రూపాన్ని చూసి వీళ్ళు తన్మయులైపోయారట. అది ఎలా అయ్యారు అనేటటువంటి చెప్తున్నాడు, చూద్దాం. సిరి మమ్మున్ బ్రతుకంగ జూచు కొరకై శృంగార విషంబుతో నరుదేనోపు అటంచు గోపికలు జిహ్వల్రాహ మోహించి తత్పరులై చూడ లతాంగివోయి కనియన్ పర్యంకమజంబునన్ పరు భస్మానల తేజు దుర్జనవద ప్రారంభకున్ డింభకున్. ఆమె ఎప్పుడైతే లోపలకు అడుగుపెట్టిందో అప్పుడు అక్కడ ఉన్నటువంటి గోపులందరూ ఏమనుకున్నారయ్యా అంటే, మమ్మల్ని అందరినీ రక్షించడానికి బ్రతికించడానికి వచ్చినటువంటి లక్ష్మీదేవి ఎవరి లక్ష్మీదేవి అని అనుకున్నారట. అనుకుని మాట్లాడడానికి నోర్లు కూడా రాలేదట వాళ్ళకి. అలాగే నిలబడి ఆమె వైపు అలాగే చూస్తూ ఉండిపోయారట. ఆమె ఆ పూతన ఆ మోహిని రూపాన్ని ధరించినటువంటి ఆ పూతన మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోయి శ్రీకృష్ణ పరమాత్మ పరుండినటువంటి ఆ పడక దగ్గరికి వెళ్ళిందట. వెళ్ళి ఒక్కసారిగా ఆమె యొక్క కళ్ళ నుండి నిప్పులు రాలుతున్నట్లుగా ఆ శిశువుని చూడడం అనేటటువంటిది చేసిందట. చేసి అటువంటి ఆ ఆమెని సంహరించడానికి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఉద్భవించాడు అనేటటువంటి విషయం పాపం దానికి తెలియదు కదా. ఏదో సామాన్య బాలుడే నిన్ను కూడా చంపేయచ్చు అనుకున్నది. అలా వెళ్ళిపోయిందట. అలా ఆ పరమాత్మ ఎలాంటి వాడయా అంటే చరాచర జగత్తుకు ప్రభువైనటువంటి వాడు ఆయన. చరాచర జగత్తుకంతటికి కూడాను ప్రభువైనటువంటి వాడు, లోకాలకన్నింటికీ ఈశ్వరుడు ఆయన, గోపాల బాలుని రూపాన్ని ధరించినటువంటి వాడు కూడాను. అయినా శ్రీకృష్ణుడు ఆ బాలహంతకురాలని చూశాడు. అటువంటి శ్రీకృష్ణుడు బాలును సంహరించినటువంటి ఆమెను చూశాడట. చూసి క్రూరత్వముతో నిండిపోయినటువంటి బాలింతరాలి వేషములో ఉన్నటువంటి ఆమె యొక్క పాలెండ్లలో విషాన్ని ధరించి వచ్చిందట ఆమె. లోపల ఆయన ఒక్కసారి నవ్వుకున్నాడట. నన్ను చంపడానికి వచ్చావా నువ్వు, విషాన్ని పూసుకొని వచ్చావా, మరి విషాన్ని ధరించి వచ్చావా నీ పాలెండ్లలో, సరేలే అన్నట్లుగా ఆయన ఏమీ తెలియనటువంటి అమాయక చక్రవర్తిలాగా చక్కగా అలా పడుకుని పోయాడటండి. ఆ లోకేశుడు ఆ చరాచర విభుండు ఆ గోపాలుడు ఆ బాలధ్వంసిని గొంటుగంటిడి వెసన్ బాలంత చందంబునన్ పాలిండ్లన్ విషమూని వచ్చుటన్మదిన్ భావించి లో నవ్వుచున్ కాలుంగేలు నెరుంగకుండ కరణిన్ కన్మోడ్చి గుర్వెట్టగా. ఏమీ తెలియనటువంటి అమాయకుల్లాగా గురకబెట్టి మరీ నిద్రపోతున్నట్లుగా నటన చేస్తున్నాడట.
శ్రీకృష్ణ పరమాత్మ ఆ లోకేశుడు, ఆ చరాచర విభుండు, ఆ గోపాలుడు, ఆ బాలధ్వంసిని గొంటు గంటిడి వ్యసన్ బాలెంత చందంబునన్ పాలిండ్లన్ విషమూని వచ్చుట మదిన్ భావించి లో నవ్వుచున్. ఆయనకి తెలియనటువంటి విషయం ఏముంటుందండి? ఏ లోకములోనైనా ఆయనకి తెలియనటువంటి విషయం ఏమీ లేదు. కానీ ఈ పూతన అనేటటువంటి రాక్షసి ఎంత అందంగా ఉందో ఆమె యొక్క పాలిండ్లంతా విషపూరితంగా ఉన్నాయట. ఆయనకి ఈ విషయమంతా తెలుసు. ఒక్కసారి మననం చేసుకున్నాడట, దీని పరిస్థితి ఏమిటి అని చూశాడట. సరేలే, కానీ ఎలా జరగాలో అలా జరుగుతుందని చెప్పేసి ఆయన చక్కగా నాకేమీ తెలియనటువంటి అమాయకపు చక్రవర్తిలాగా చక్కగా అలా పడుకొని ఉన్నాడట, గురక పెడుతున్నట్లుగా. అటువంటి సమయమనే ఆ పూతన మెల్లగా ఆ బాలుని యొక్క పాన్పు దగ్గరకు రావడం అనేటటువంటిది చేసిందట. చేసి చేతులతో అతన్ని పట్టుకొని పైకి లేవదీసి గుండెలకు అద్దుకొని శిరస్సును వాసన చూసి ముద్దు పెట్టుకున్నదట. చిన్నపిల్లల్ని ఇప్పుడు కూడాను అలాగే చేస్తామండి. అలా ముద్దు పెట్టుకొని ఏమన్నదట ఆమె? నా చనుబాలొక్క గుక్కెడు ఓ చిన్ని కుమార తావుమయ్యను, పిదపన్ నీ చెలువలు మెరుగవచ్చును, నా చెలువము సఫలమగును నళనదాక్ష, ఓ నళిన ద్రాక్ష అంటే తామర రేకుల వంటి కన్నులు కలిగినటువంటి ఓ చిన్ని తండ్రి, నా చనుబాలు ఒక్క గుక్కరు తాగవయ్యా నువ్వు, అప్పుడు నీ అందం ఎలా ఉంటుందో తెలుస్తుంది. అలాగే ఇప్పుడు నా అందానికి కూడా ఫలితం దక్కుతుంది, నేను ఇటువంటి వేషం వేసుకొచ్చినందుకు దాని యొక్క ఫలితం దక్కుతుంది అని ఆ పూతన శ్రీకృష్ణ పరమాత్మతో ఆ బాలునితో అన్నదట. అనగానే అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ గోపికలందరూ కూడా అన్నారట, వనితా ముట్టకుమమ్మ చన్ను కుడుపన్ వల్దమ్మా నీ చన్ను ఆ తనయుండొల్లడు వాసిపొమ్మని యశోదారోహిణిల్ సిరన్ కైకొన కిక్షించుచు మాయాబన్ని పిలుచన్ కోశంబులో వాలు మెల్పున రాజిల్లు మాట మెత్తదనములో వాడియున్ నేర్పడన్. అమ్మా, నువ్వు ఆ పిల్లవాడిని ఎత్తుకోకమ్మా, ముట్టుకోకమ్మా.
వానికి నీ చనుబాలు ఇవ్వద్దమ్మా, నీ చనుబాలని వాడు ఇష్టపడడమ్మా, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని యశోదారోహిణులు అరుస్తున్నప్పటికీ కూడా లెక్క చేయకుండా ఆ పూతన కృష్ణుని వైపే వెళ్ళిపోయి ఆయనకి పాలివ్వడానికి ప్రయత్నం చేసిందట. అటువంటి సమయమున కృష్ణుడు అప్పుడే మేల్కొన్నటువంటి బాలుడులాగా ఏం చేశాడయ్యా అంటే, మేల్కొన్న తెరగున మెల్లన కనువిచ్చి క్రీగంట చూచుచున్ గిదికి నీల్గి ఆవులించుచు చేతులాదరంబున చూసి యొదిగిలి ఆకొన్న యోజచూది బిగిచన్ను గలగేలా పిడించి కబళించి గుర్క గుక్కకు గుటుకు గుటుకు మనుచు ఒక్క రెండు కుక్కల ఉబిద ప్రాణంబులు సైతము మెనిలోని సత్వమెల్ల త్రావే అదియును గుండె తల్లడిల్లి జిమ్మన్ తిరుగుచూ నిలువక శరము వాలా ఇతర బాలుల క్రీడ ఇతర బాలుల క్రియవాడ విభుకావు చన్ను విడువుము విడువుము చాలు ననుచూ. అటువంటి సమయమున నాయన నువ్వు వచ్చేసి పాలు తాగవయ్యా అని చెప్పేసి పూతన ఆ శృంగార రూపిణి అయినటువంటి ఆ మాయా రాక్షస అయినటువంటి పూతన ఆ బాలుని అక్కున చేర్చుకొని పాలడివ్వడానికి ప్రయత్నించినటువంటి సమయమున ఆయన అప్పుడే మేల్కొని ఆవులిస్తూ ఆమెను చూసి ఒక్కసారిగా ఆమె యొక్క చన్నులను పట్టుకొని గుర్క గుర్కని తాగుతూ ఆమె యొక్క ప్రాణాలను కూడా త్రాగేయడం అనేటటువంటిది చేశారట. అప్పుడే మేల్కొన్నటువంటి వాడుగా లాగేశాడు. ఆమె గుండెలు తల్లడిల్లిపోయాయట పాపం. నాలుక లోపలకు చుట్టుకుపోయిందట. నిలవలేక తల వాల్చేసిందట. అమ్మో, నీవు మామూలు పిల్లవాడివి కాదు అని, బాబు ఇంకా నన్ను వదిలేవయ్యా వదిలేవయ్యా అని చెప్పేసి పాపం గిలగిల గిలగిలలాడిపోయిందట పూతన. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆ పూతన యొక్క ప్రాణాలను హరించడం అనేటటువంటిది చేశాడు. భయంకరమైనటువంటి మంటలు లోపల రేగుతూ ఉంటే పూతన నిలవలేకపోయిందట. కాళ్ళు, కళ్ళు, చేతులు వంకరలు తిరిగిపోయినాయట ఆమెకి. గుడ్లు వెళ్ళుకొచ్చాయట. అంతకంతకు అధికమవుతున్నటువంటి ఆర్తనాదముతో ఆమె నేల మీద కూలిపోయిందట. అటువంటి పూతనని శ్రీకృష్ణ పరమాత్మ సంహరించడం అనేటటువంటిది చేశాడు.
అప్పుడు ఏమైందయ్యా అంటే ఆ రాక్షసి యొక్క కూరలు ఎలా ఉన్నాయ్యా అంటే నాగేటి కూరల్లా ఉన్నాయట ఆ అమ్మాయి. ఎందుకంటే ఆ సుందర రూపాన్ని ధరించినటువంటి ఆమె శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ప్రభావము చేత అసలు రూపము ఏమిటనేటటువంటిది తెలియవచ్చిందట. ఎవరు అని అనుకుంటే ఆమె పోతన అనేటటువంటి రాక్షసి. ఆ రాక్షసి యొక్క అసలైనటువంటి రూపం ఎలా ఉన్నది అంటే ఆమె యొక్క కూరలు నాగేటి కొయ్యలాగా ఉన్నాయట. నాగలి యొక్క రూపం ఎంత పెద్దదిగా ఉంటుందో ఆ విధంగానే ఆమె కూరలు కూడా అంత పెద్దగా ఉన్నాయట. అలాగే పర్వతము లాంటి గుహల్లాగా ఉన్నటువంటి ముక్కు యొక్క పుట్టములు ఉన్నాయట. అలాగే రాతి బండల వంటి వక్షోజాలు ఉన్నాయట. గాలికి రేగుతూ ఉన్న ఎర్రని వెంట్రుకలు, చీకటి నూతుల కన్నా లోతైనటువంటి కన్నులు, అలాగే పెద్ద దిబ్బ అంతటి విశాలమైనటువంటి పిరుదులు, అలాగే పొడుగైన కాలువ కట్టినటువంటి పాదాలు, తొడలు, చేతులు మొదలైనటువంటి వికృతమైనటువంటి రూపములో ఆమె యొక్క రూపము బయటపడడం అనేటటువంటిది జరిగిందట. అప్పుడు ఏమైంది అనేటటువంటిది చెప్తున్నాడు. విషజంతువులైనటువంటి నాగులను చీల్చివేసినటువంటి గరుత్మంతుని వాహనంగా కలిగినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ఏం చేశాడయా అంటే పూతన అంతటి రాక్షసుని కూడా సంహరించగలిగాడు. ఒక రాక్షసి చన్నుల నుండి పాలు త్రాగుతూ ఆ పాలతో పాటు ఆమె యొక్క ఊపిరిని కూడా త్రాగడం అనేటటువంటిది చేశాడు. ఆయనకి ఇటువంటి విషయం అనేటటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయన పడుకునేదే విషసర్పము మీద. అటువంటి విషసర్పము యొక్క ప్రభావం ఇంకా ఆయన మీదేం పడుతుంది? అటువంటి విషయాన్ని కలిగినటువంటి రూపంలో వచ్చినటువంటిది పూతన. ఆ పూతన రాక్షసి యొక్క రూపంలో ఎంత విషం ఉన్నప్పటికీ కూడా అది ఏమీ చేయలేకపోయింది. విషధర రిపు గమనునికిని విషగళ శకునికిని విషమ విమల విషమయ విమల విషయమయ నునికిన్ విషభ నలభ జనకుని విషకుచ చను విషయముగొనుట విషమే తలపన్.
విషధర రిపు గమనునికిని విషగళ శకునికిని విమల విష శయనునికిన్ విషభ వభవ విషభవ విషభవ భవ జనకునికిని విషకుచ చను విషయముగనుట విషమే తలపన్. అటువంటి విషజంతువులైనటువంటి నాగులను చీల్చేసినటువంటి గరుత్మంతుని వాహనంగా కలిగినటువంటి వానికి, అలాగే శివుణ్ణి మిత్రునిగా చేసుకున్నటువంటి వాటికి, అలాగే స్వచ్ఛమైనటువంటి నీళ్లపై పడుకునేటటువంటి విషము కలిగినటువంటి ఆ వాసుకి మీద నిద్రించేటటువంటి ఆయనకి, అలాగే బ్రహ్మదేవునికే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవునికే తండ్రి అయినటువంటి విష్ణువునకు ఒక రాకాశి యొక్క సనులలో ఉండేటటువంటి విషయాన్ని హరించడం ఎంతగా కష్టమా ఏమిటి, అది చాలా తేలికైనటువంటి విషయము అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. విషధర రిపు గమనునికిని విషగళ శకునికిని విమల విష శయనునికిన్ విష భవ భవ జననుకిని విషకుచ చను విషయగొనుట విషమే తలపన్. కాబట్టి ఆయనకి అంత కష్టమైనటువంటి పని కాదు అది. పోతనటువంటి చిన్న రాక్షసది, అది ధరించినటువంటి విషమేమున్నది, విషమైనటువంటి విషపూరితమైనటువంటి నాగుల మీద పడుకున్నటువంటి వాడు, ఆ విషపూరితమైనటువంటి నాగులను హరించేటటువంటి గరుత్మంతుని వాహనంగా చేసుకున్నటువంటి వాడు, పరమశివునికి మిత్రుడైనటువంటి వాడు, అటువంటి ఆయనకి బ్రహ్మకే తండ్రి అయినటువంటి వాడు, అటువంటి అతనికి ఈ పూతన రాక్షసులో ఉండేటటువంటి విషయాన్ని హరించడం అంత గొప్ప విషయం ఏమి కాదు, అది చాలా తేలికైనటువంటి విషయము అని చెప్పేసి చెప్తున్నాడు కవీశ్వరుడు. అలా ఆ రాక్షసుని సంహరించడం అనేటటువంటిది చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. తరువాత మరలా ఆ రాక్షసునే కాకుండా శకటాసురుడు అనేటటువంటి రాక్షసుని ప్రయోగించడం అనేటటువంటిది చేశాడట కంసుడు. ఆ శకటాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఏం చేశాడు, ఎలా వచ్చాడు, బాలుడైనటువంటి కృష్ణ పరమాత్మని సంహరించడానికి ఏ విధంగా ప్రయత్నం చేశాడు, అతన్ని ఏ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ సంహరించడం అనేటటువంటిది చేశాడు అనేటటువంటి విషయాలను గురించి మనం రేపు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే, పరమాత్మతత్వానికి వీలు పడనటువంటి విషయం అంటూ ఏమీ ఉండదు. పరమాత్ముడు ఏమనుకున్నాడో దానిని సాధించగలుగుతాడు. ఇక్కడ కంసుని వధ అనేటటువంటిది ప్రధానమైనటువంటి విషయం. ఆ వధకి తగినటువంటి రంగమంతా సిద్ధమైపోతోంది. కానీ అమాయకుడైనటువంటి ఆ కంసుడు ఇంకా నేను బ్రతికి పట్టగలుగుతాను అనేటటువంటి ఆలోచనతోనే ఉంటాడు. ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు తన ప్రాణాలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలా కాపాడుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నంలోనే ఈ శకటాసురుడు అనేటటువంటి రాక్షసుడిని కృష్ణ పరమాత్మ మీద ప్రయోగించడం అనేటటువంటిది చేశాడు. అది ఎలాగో అనేటటువంటిది మనం రేపు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.